బాలీవుడ్ లో ఒకప్పుడు బాక్సాఫీస్ బద్దలు కొట్టిన హీరోలు వాళ్ళు. వయసుతో పాటే ఇమేజ్ తగ్గిపోయింది. తగ్గిపోయిన ఇమేజ్ తో పాటే మార్కెట్ కూడా పడిపోయింది. కానీ కెరీర్ లో ఏదో టైంలో సుడి తిరుగుతుంది అంటారు కదా, ఆ సీనియర్ హీరోల విషయంలో ఇదే జరుగుతుంది. ఇప్పుడు కొడితే కుంభస్థలమే అన్నట్లు తెలుగులో దున్నేస్తున్నారు వాళ్ళు. ఇంతకి ఎవరా హీరోలు? ఖతర్నాక్ క్యారెక్టర్స్ తో టాలీవుడ్ టు బాలీవుడ్ దున్నేస్తున్నారు ఖల్నాయక్. మరీ ముఖ్యంగా సౌత్ ఇండస్ట్రీకి మోస్ట్ వాంటెడ్ గా మారిపోతున్నారు సంజు బాబా. హీరోగా హ్యాపీగా రిటైర్మెంట్ తీసుకొని క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఫుల్ బిజీ అవుతున్నారు సంజయ్. KGF 2 తర్వాత సంజయ్ దత్ కోసం ప్రత్యేకంగా క్యారెక్టర్స్ క్రియేట్ చేస్తున్నారు మేకర్స్. KGF 2 తర్వాత లియోలో ప్రతి నాయకుడిగా నటించారు Sanjay Dutt. Last year double iSmart తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం రాజాసాబ్ లో నటిస్తున్నారు. అలాగే సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టులో సంజు బాబాను విలన్ గా తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అలాగే బాబీ డియోల్ కూడా తెలుగులో మోస్ట్ వాంటెడ్ గా మారిపోయారు. యానిమల్ తర్వాత బాబీ డియోల్ జాతకమే మారిపోయింది. దానికి ముందు 10 ఏళ్లుగా ఖాళీగా ఉన్న బాబీ ఇప్పుడు మరో 10 ఏళ్ల వరకు ఖాళీగా ఉండేలా కనిపించట్లేదు. డాకు మహారాజ్ తో తెలుగులోనూ హిట్ కొట్టారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు, ప్రభాస్ స్పిరిట్, విజయ్ జననాయగన్ సినిమాలతో బిజీగా ఉన్నారు బాబీ. మొత్తానికి ఈ బాలీవుడ్ హీరోలు ఇప్పుడు సౌత్ ను ఏలేస్తున్నారు.